పది మంది ఎమ్మెల్యేలను కూడా కొనుక్కపోయిన మాట వాస్తవం కదా? అంటే కేసీఆర్ ఎదురు ఎవరు మాట్లాడద్దు, ప్రజల పక్షాన ఆయన చేసే అవినీతి దోపిడిని, కుటుంబ పాలనని ఎవరు ప్రశ్నించవద్దని చెప్పి ప్రజాస్వామ్యాన్ని మంట కలిపి, మానవత్వాన్ని మంట కలిపి ఈరోజు చెయ్యి గుర్తు మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలు తీసుకుపోయిన మాట వాస్తవం కాదా? నేను ఒకటే అడుగుతున్న సోదరులారా, మేము ఒకటే చెప్తున్నాం, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేసీఆర్ కుటుంబ పాలన గద్దె దింపాల్సిన అవసరం మనకుంది. రాబోయే రోజుల్లో ప్రశ్నించే గొంతును మీరు గెలిపించాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని చేయి గుర్తు మీద గెలిపించాలి. ఇప్పుడున్న ఎంపీ ఇప్పుడున్న ఎంపీ బూర నరసయ్యని గెలిపిస్తే ఏమన్నా మాట్లాడతారా కేసీఆర్ దగ్గర? మీ ప్రాంత సమస్యల గురించి మాట్లాడే ధైర్యం ఉందా? చేతులు కట్టుకో చేతులు కట్టుకొని నిలబడతారు కదా. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నాకు ఇంకా మా అన్న తోడైతే మీ ఇద్దరం పోతే కేసీఆర్ లేచి నిలబడాలా? అసెంబ్లీలో కాదు, పార్లమెంట్లో కాదు, ఎక్కడైనా సరే కోమటిరెడ్డి బ్రదర్స్ వస్తుందంటే కేసీఆర్కు దడబుడుతుంది. అంటే కేసీఆర్ని మనం ఈరోజు నియంత పాలన చేస్తున్న కేసీఆర్ని దౌర్జన్యాలని, అవినీతిని, కుటుంబ పాలన అడ్డుకోవాలంటే మీరు ప్రశ్నించే గొంతు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ కొడుకు ఏమంటుండు, పదహారు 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 అంటుండా, సారు పదహారు సర్కారు అంతేనా? ఆయన కొడుకు ముఖ్యమంత్రి అంట, ఆయన ప్రధానమంత్రి అంట. నేను చెప్పేది ఎవరు నమ్మ అత్యాశ కాదు అది. పదహారు కాదు ముప్పై ఆరు గెలిపించిన కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడా? మరి ఎందుకు ఆయన కొడుకుని చేస్తందుకని చెప్పి హరీష్ రావుని పక్కన పెట్టేసి పెట్టిండా? హరీష్ రావు చాప్టర్ క్లోజ్ చేసిండు కదా. ఇప్పుడు ఈ పదహారు మందిని ఎంపీలను గెలిపిస్తే ఏం చేస్తారంటే, ఏం లేదు, ఇక్కడ అవినీతి సొమ్ము దాచుకున్నాడు, దోసుకుంటుండు పైసలు, వేల కోట్లు లక్షల కోట్లు దోసుకుంటుండు. రేపు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ దగ్గర ఈ పదహారు మంది ఎంపీలను అప్పచెప్తే ఆయన సిబిఐ కేసు కానీ ప్రశ్నించేటోడు ఎవరు ఉండని చెప్పి పదహారు పదహారు అంటుండు తప్పితే మనకు పదహారు ఎంపీలతో అయ్యేది ఏం లేదు. మనకు మీరు ఎన్నికలు జరిగేది మోడీకి రాహుల్ గాంధీకి. మీరు కారు గుర్తు మీద బూర నరసయ్యని గెలిపిస్తే కేసీఆర్ ప్రధానమంత్రి కారు కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని చెయ్యి గుర్తు మీద గెలిపిస్తే మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు కదా. మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే, మరి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలంటే, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ మనం రుణం తీర్చుకోవాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని చెయ్యి గుర్తు మీద ఓటేసి గెలిపారని చెప్తున్నాం మీ అందరికి కూడా. మనం అన్నం పెట్టిన తల్లికి సున్నం పెడతామా? నిర్మెట కాదు, జనగామ ప్రజలు తెలంగాణ కోసం ఎంత ఉద్యమం చేసినో నాకు తెలుసు. నేను ఒక పార్లమెంట్ సభ్యున, మీ పార్లమెంట్ సభ్యునిగా మీ అందరి తరఫున పార్లమెంట్లో కొట్లాట చేసినా కదా.
సోనియా గాంధీ ఒప్పించి పార్లమెంటులో బిల్లు పెట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన మీరు నన్ను ఓటేసి గెలిపించినందుకు. అదే అంటున్న సోదరుగా మరొకసారి మీరు ఆలోచించండి. తెలంగాణ ఇచ్చిన తర్వాత కేసీఆర్ మాయమాటలు నమ్మి మేమందరం ఓడిపోయినాం. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది తెలంగాణ ప్రజలకు, నర్మెట ప్రజలకు, నర్మెట గ్రామస్తులకు, మండలంలో నుంచి వచ్చిన గ్రామస్తులందరికీ కూడా వేడు వేడుకుంటున్నాను నేను. ఒకసారి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. మీరు రెండు సార్లు కారు కారు గుర్తు మీద ఓటేసిరు, ఒకసారి చెయ్యి గుర్తు మీద వెంకటరెడ్డి గారికి ఓటేసి సోనియా గాంధీ రుణం తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. రాబోయే రోజులు మనే భయపడకండి. మేము మునుగోడు గడ్డ మీద జెండా ఎగరేసినామా లేదా? మరి మీరందరూ అనుకుంటే భువనగిరి గడ్డ మీద జెండా ఎగురుతావా లేదా? మళ్ళా మనం అదే అదే అందరం ఐకమత్యంతో పొన్నాల లక్ష్మయ్య గారు, కొమ్మూరి ప్రతాప్ మేమందరం కలిస్తే తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు వేల ఇరవై మూడులో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అంతలోపలనే హరీష్ రావు ఒకవేళ కుర్చీ కూలగొట్టినా కూలగొడతాడు, కూలగొట్టడా? మరి మీరందరూ భయపడద్దు, కార్యకర్తలు ధైర్యంగా ఉండండి. అంత ముందుకు ఒక నేనుండే, ఇప్పుడు మా సోదరుడు ఉన్నాడు, లక్ష్మయ్య గారు ఉన్నారు, జంగారెడ్డి గారు ఉన్నారు. మేమందరం మీ వెంట ఉంటాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటాం, పేద ప్రజలకు అండగా ఉంటాం, ఈ ప్రాంత సమస్యల మీద పోరాటం చేస్తాం. తప్పకుండా జనగామ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. మీ అందరికీ తెలుసు, నేను ఎంపీగా ఓడిపోయిన తర్వాత కూడా రుద్రమాదేవి మహిళా సొసైటీ వాళ్ళకు నేను ఇచ్చిన మాట ఇచ్చిన ఒక ఒక వృద్ధాశ్రమం కట్టివని చెప్పిన మహిళలకు అందరికీ మా సొసైటీ వాళ్ళు ఓడిపోయినాక కూడా మా ఇంటికి వచ్చిర్రు, మీరు మాట చెప్పిరని చెప్పి ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి నేను వృద్ధాశ్రమం కట్టించిన రుద్రమాదేవి మా అమ్మగారి పేరు మీద కట్టించినా లేదా? వచ్చే ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు పార్లమెంట్ సభ్యునిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపియండి. ఒక మహిళగా మీకు మాటిస్తున్నా, జూలై నెలలనే, జూన్లో ఎన్నికలు గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, జూలైలో ప్రియాంక గాంధీని తీసుకొచ్చి ఆ వృద్ధాశ్రమం ఓపెన్ చేపిస్తాం మీతోటి. దాదాపు పది కోట్లు అయితే మొత్తం కంప్లీట్ చేసేసరికి తప్పకుండా నూట యాభై మంది మహిళలకు, వృద్ధ మహిళలకు, సొసైటీ వాళ్లకు మా అమ్మగారి పేరు మీద నా సొంత డబ్బుతోటి కట్టించిన తప్పకుండా ఈ ప్రాంతానికి ప్రియాంక గాంధీని తీసుకొచ్చి ఆ వృద్ధాశ్రమాన్ని ఓపెన్ చేపిస్తా. గతంలో కూడా నేను ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చినప్పుడు నెర్మెట్టలో ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు బోర్లు, మోటార్లు, ట్యూబ్ లైట్లు కాదు, ఆ గుడికి కూడా పైసలు అడిగితే ఇచ్చిన గుర్తుందా? ఎంత ఇచ్చిందా? అటు ముందు పోతే రైట్ సైడ్కి ఉంటుంది దుర్గమ్మ గుడికి. ఏ రోజు కూడా ఎంపీనే కాదు, ఒక మీ అందరికి ఒక కుటుంబ సభ్యునిగా మానవత్వంతో సొంతంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి గ్రామంలో లైట్లు, బోర్లు అన్ని వేపించిన మాట వాస్తవం కాదా?
మీ అందరు నడుతున్న సోదరులారా, నేను మీ మనిషిని, మీరు ఆశీర్వదించిన మనిషిని, మరొక్కసారి తెలంగాణ కోసం రాజీనామా చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదవి త్యాగం చేసిన మంత్రి పదవిని మా కుటుంబ సభ్యుడు మా సోదరుడు వస్తుండో పార్లమెంట్ లో మీ అందరికీ మన తరపున మాట్లాడుతుందుకుంటాడు. పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారి నాయకత్వం, మేమందరం కలిసికట్టుగా ముందుకు పోతాం. రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. మమ్మల్ని ఆశీర్వదించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
రెండు సార్లు తెలంగాణ వచ్చిన తర్వాత మోసం మాటలు చెప్పి కేసీఆర్ ముఖ్యమంత్రి అయి ఒక పేదవానికి ఏమైనా న్యాయం చేసిండా, ఒక పేదవానికి ఇల్లు కట్టిండా, ఒక పేదవానికి ఉద్యోగం ఇచ్చిండా చదువుకున్న పిల్లలకి కానీ ఒక్కసారి ఆలోచించింది. నీళ్ల కోసం, నిధుల కోసం, ఉద్యోగాల కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చినాం. ఆయన కొట్లాడలే, పదకొండు మంది పిల్లలు చనిపోయారు, చేర్యాల ప్రాంతం ఉద్యమాలకు మారిపోయారు, సకల జన సమ్మె, ఇక్కడ పోరాటం. నాలాంటి వారు మంత్రి పదవి త్యాగం చేసి మా కాంగ్రెస్ పార్టీ నాకు కొట్లాడి సోనియా గాంధీ నొప్పి తెలంగాణ తెచ్చినాం. కానీ వచ్చేవారు కొడుకు బిడ్డ అల్లుడు ఆయన బాగుపడ్డాడు. అందుకని ఈసారి జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించి రాహుల్ గాంధీ గారు ప్రధానం చేసి కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవడంతో పాటు ఈ చంద్రబాబు నాయుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే.